ఆరు గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి మరి ముప్కాల్ గ్రామంలో మరి ఇక్కడ మహా ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే మరి నిజామాబాద్ జిల్లాలోనే చందూరు కానీ, ఇంకా బీబీపేట కానీ, ఇకపోతే మరి ఇంకా కొత్త కొత్త మండలాలు కూడా చాలా మండలాలను ప్రకటించడం జరిగింది. ఎక్కడ జనాభా తక్కువ ఉన్నా కూడా ఇరవై ఐదు వేలు ఇరవై ఎనిమిది వేలు ఉన్నా కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి ముప్కాల్ గ్రామానికి ఇరవై ఐదు వేల సంపూర్ణ మద్దతు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ముప్కాల్ గ్రామాన్ని మండలంగా ప్రకటించాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ముప్కాల్ గ్రామానికి ఇటు రైట్ సైడ్ లో చూస్తే ఫోర్ లైన్ హైవే ఉంది, డైరెక్ట్ స్ట్రైట్ లో చూస్తే పాత సెవెన్ హైవే ఉంది. మరి ఇక్కడ ముప్కాల్ గ్రామానికి మండలం ఇవ్వడానికి ఎంతో ఎన్ని వసతులు కావాలనో అన్ని వసతులు గ్రామంలో ఉన్నాయి. కాబట్టి
రాజు రాజు రాజు
మొన్ననే జరిగిన మీటింగ్ లో జిల్లా స్థాయి
YouTube YouTube
యూట్యూబ్లో ఏముంది అనేది రాజ్
Kings Raj videos. నమస్తే అన్నాలు. ఉద్యోగంకు రాజీనామా.
ఇప్పుడు ఆల్రెడీ ఫేస్బుక్ లో పోయిందా లేదా?
యూట్యూబ్ యూట్యూబ్ కూడా కింగ్స్ రాజ్ వీడియోస్.
మీరు తింటా అంటారు, ఓకే ఒకసారి తీసుకుంటే తినండి. ఇంకా మీరు దాన్ని మమ్మల్ని ప్రేక్షకులుగా మార్చొద్దు ప్లీజ్. మీరు కూడా అర్థం చేసుకోవాలా, మేము కూడా యూనిఫామ్ వేసుకున్నాం, దాన్ని కూడా కొంచెం చూడాలా. ఇక మీరు అర్థం చేసుకోవాలా, ఇంతకంటే ఎక్కువ మాట్లాడాలి. మేము కూడా మీ మీద గౌరవం ఉంది కాబట్టి ఇంతసేపు చేస్తుంటే కూడా మీ ముఖాలు చూసుకుంటూ నవ్వుకుంటూ కూర్చున్నాం మేము. ఎందుకంటే ఉన్న వాళ్ళకు వాళ్ళ బాధ్యత వాళ్ళకు ఉంది, వాళ్ళు చెప్పుకొని అని మేము సైలెంట్గా ఉన్నాం. మీరు ఇప్పుడు ఇగో మీరు చేసుకో అసలు వాళ్ళు రాలేరు.
కోరుచున్నాము. కూర్చున్న దగ్గరికి ఇస్తార్లు వస్తున్నాయి. మనం అన్నము అన్నము పప్పు అన్ని కూడా వస్తాయి. అందరూ కూడా ఎక్కడ అక్కడే కూర్చున్నవలసిన పప్పు కానివ్వండి, కూరలు కానీ అన్ని అక్కడ వస్తాయి. లైన్గా కూర్చునవలసిందిగా కోరుచున్నాము. అందరూ కూడా రోడ్డు మీదనే ఎక్కడున్న వారు అక్కడే కూర్చునవలసిందిగా కోరుచున్నాము. లైన్గా కూర్చునవలసిందిగా కోరుచున్నాము. హలో హలో అందరూ ఒక పది ఒక ఒక పది మంది అక్కలు లేచి వాలంటీర్ మీరు మీకు అన్నము పప్పు అవన్నీ వడ్డించుకున్నారు కనుక మీరు మీరే ఒక పది మంది అక్కలమ్మలు లేచి అక్కడికి వెళ్ళి అన్నము పప్పు ఇస్తారు ఇట్లా తీసుకొచ్చుకోవాల్సిందిగా కోరుచున్నాము. మగవాళ్ళకు మగవాళ్ళకు తీసుకొచ్చుకుంటారు కానీ మన అక్కలమ్మలకు చెల్లెలకు కూడా మీది మీరే తీసుకురావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇస్తారు రోడ్డు మీద కూర్చున్న వాళ్ళు కూడా ఎక్కడ వాళ్ళ లైన్గా కూర్చున్నవలసిందిగా కోరుతున్నాము. ఇక డివైడర్ మీద చాలా అక్క అక్కలమ్మలు కూర్చున్నారు, లైన్గా కూర్చున్నవలసిందిగా కోరుతున్నాము. డిస్టర్బ్ అవుతుంది. దయచేసి ఎవరైనా బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు కానీ, జీప్లో ఉన్నటువంటి డ్రైవర్లు, కండక్టర్లు కానీ ఎవరైనా కానీ కంపల్సరిగా వారు కూడా వచ్చి ఇక్కడ.